Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi viewers, welcome to Suman TV. నేను మీ తారక్. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 24 గంటల్లో సో పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయని చెప్పేసి ఇక్కడైతే మన వాతావరణ శాఖ అధికారులు అయితే ఇక్కడ ఉన్నారండి. వాళ్ళతో మాట్లాడదాం, ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి ఒకసారి.
ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడనం అది మరింతగా బలపడి ఈరోజు నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనంగా మారింది. అది క్రమేపీ నెక్స్ట్ 24 అవర్స్ పీరియడ్లో అయితే ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే వాయు దిశగా వెళ్తూ ఇటు నార్త్ తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్ర చేరువలో వెళ్ళి అక్కడ తదుపరి 24 అవర్స్ పీరియడ్లో అది నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే ఈ డైరెక్షన్లో ఉన్నది ఆల్మోస్ట్ ఈ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అందుచేత ఈ పరిస్థితుల్లో ఇటు దక్షిణ కోస్తాలో అయితే దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్రలో కూడా దీని యొక్క ప్రభావం ఎక్కువగా కనిపించే ఛాన్స్ ఉంది. ఈ రోజు వరకు నెక్స్ట్ 24 అవర్స్ చూస్తే ఇటు దక్షిణ కోస్తానికి ఉత్తరాంధ్ర కూడా మెనీ ప్లేసెస్లో అంటే పలు ప్రాంతాల్లో మస్తు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కొన్ని వచ్చే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి తిరుపతి జిల్లాతో పాటు దక్షిణ కోస్తా ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రలో ఉంటున్న అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలు కూడా భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం. రేపటికైతే చూస్తే ఇది భారీ అతి భారీ వర్షపాతం కూడా కొన్ని జిల్లాలకు ఇచ్చాం. ఇవి విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి అండ్ కాకినాడ ఈ జిల్లాలకైతే భారీ భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా వచ్చే అవకాశం ఉంది రేపటి వరకు.
సార్ చెప్పండి, మత్స్యకారులు అయితే ఇప్పటికే సో సముద్రం మధ్యకి వెళ్ళడానికి అయితే సో వాళ్ళైతే భయపడుతున్నారు. సో వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇస్తుంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఈ వెల్ మార్క్డ్లో ప్రెషర్ సిస్టమ్ దృష్ట్యా కూడా ఈ సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు అయితే వీస్తున్నాయి. ఇవి గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వరకు వెళ్తున్నాయి. అలాగే నెక్స్ట్ ఇది ఫర్దర్గా ఉత్తరాంధ్ర కూడా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంచేత ఇటు దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్ చెప్పండి, రైతులైతే ఇప్పుడు సరిగ్గా పంట చేతికి వచ్చే సమయం, సో ఇలాంటి సమయంలో ఇలాంటి వర్షాలు కురుస్తున్నాయి. సో వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని చెప్తున్నారండి?
ఎటువంటి జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తే ఇప్పుడు ఈ నెక్స్ట్ కమింగ్ 3 డేస్ వరకు ఈ పీరియడ్లో ఇటు నెల్లూరు నుంచి ఆల్మోస్ట్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వరకు చాలా ప్రాంతాల్లో అట్లీస్ట్ మోడరేట్ రైన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంచేత ఈ తీరం వెంబడి ఉన్నటువంటి రైతాంగం కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది end of the kharif season, అది హార్వెస్టింగ్కు చాలామంది దగ్గరికి వచ్చి ఉంటారు. అంచేత దీనికి కటింగ్ వెళ్ళాలా వద్దా అన్నది ఇది వాతావరణ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని చేయటం మంచిది అని చెప్తాను.
ఓకే, సో చూసారు కదండి, వాతావరణ శాఖ శ్రీనివాస్ గారు అయితే మనకు చెప్తున్నారు. సో మత్స్యకారులు అయితే వేటకు వెళ్ళొద్దని చెప్తున్నారు. సో ఎందుకంటే రానున్న 24 గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. అలాగే వ్యవసాయదారులు కోతకు వెళ్ళే సమయానికి ఇలాంటి భారీ వర్షాలు పడడం అనేది సో దురదృష్టకరం అని చెప్తున్నారు. సో అలాగే వ్యవసాయదారులు అయితే కోతకు వెళ్ళేటప్పుడు వ్యవసాయ అధికారులు సంప్రదించి మరి కోతకైతే వెళ్ళమనేసి అయితే చెప్తున్నారు. సో మత్స్యకారులు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సముద్రం మధ్యకైతే వెళ్ళకూడదు, వేట కొనసాగించకూడదని చెప్తున్నారు. సో కెమెరా పర్సన్ రాజేష్తో తారక్, SumanTV Vizag.